Jagtial పట్టణంలోని కోర్టులో యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా జడ్జి పాల్గొని వ్యక్తి మానసిక పరివర్తన సాధనకు, మానసిక శారీరక సామర్థ్యాన్ని పెంపొందించడానికి యోగా ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. యోగా ఎంతో ఉపయుక్తమైన సాధనంగా పనిచేస్తుందని, వ్యక్తిలోని పెంపొందే ఈ ఉన్నత లక్షణాల వల్ల తనకే కాక తనతో సంబంధం ఉన్న పరివారం, సమాజంతో సత్సంబంధాలు, సమతుల్య ఆలోచనల వల్ల వ్యక్తి సమాజ శ్రేయస్సు సాధ్యమవుతుందని న్యాయమూర్తి నీలిమ అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వాదులు పాల్గొన్నారు.
మలం శరీరస్య చ వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం. Last one. పొట్టను లోపలికి అనేస్తూ గాలిని బయటకు ఫోర్స్ఫుల్గా తీయకు. ఇబ్బంది ఉన్న వాళ్ళు చేయకండి. ఏదైనా బ్యాక్ పెయిన్ ఉన్నా, రీసెంట్గా ఆపరేషన్స్ అయినా రకరకాల కొంచెం మెల్లిగా రిలాక్స్ చేసి మూసి పెట్టేసేయండి. గాలి లోపలికి, గాలి బయటకు. ఫస్ట్ ఇది వక్రాసనం చేసాం, దాని తర్వాత అర్ధమత్స్యాసనం, తర్వాత ఇది పుష్పాసనం చేసాం, ఆస్ట్రిచ్ లాగా. అందరూ చూడండి, కాలు అట్లే ఉండండి, చెయ్యి. సో ఇది వెరీ ఫస్ట్ మనకు సాధ్యమవుతుంది సాధన అనేది చేస్తూ చేస్తూ ఉంటేనే. తర్వాత అర్ధ మత్స్యేంద్రాసనం, ఇది కూడా సేమ్ మనకు ప్యాంక్రియాస్ అండ్ లివర్ కూడా యాక్టివేట్. ఇప్పుడు కాలు ఫోల్డ్ చేసిండు, ఎడమ కాలు ఫోల్డ్ చేసి కుడి బటక్ కింద పెట్టిండు, అంతా ఫోల్డ్ చేసి పట్టుకోండి. అర్ధ మత్స్యేంద్రాసనం. కుడి చేయి రిలాక్స్ చేసుకోండి, కుడి చేయి వెనక్కి తీసుకెళ్ళండి. ఈ ఎడమ చేయి ఇక్కడ ఉంది. ఎస్, అంతే. మీరు వెనక్కి తీసుకునే ప్రయత్నం చేయండి. అంతే, రైట్. వెనక్కి తీసుకెళ్ళి ఎడమ చేయి అడ్డం చేయండి, ఎడమ చేయి అడ్డం చేయండి, కుడి చేయి వెనక్కి తీసుకు. ఎస్, కాలు బయట నుంచి కాలు మోకాలు బయట నుంచి చేయి. ఎస్, అట్లనే పట్టుకోండి. కాలు ఫోల్డ్ చేసిండు, కుడి చేయి రిలాక్స్ చేసి పెట్టాడు, ఎడమ చేయి గాలి తీసుకుని పైకి, గాలి వదిలేసి కిందికి. అంతే. ఇప్పుడు కుడి చేయి కూడా అంటే అటు నుంచి వెనక్కి చూడాలి. మెల్లిగా రిలాక్స్ తీసేస్తాం. కాలు ముందుకు, చేతి పైకి తీసుకొని గాలి ఇప్పుడు చేయి పైకి లేచేదాకా కూడా మనం బెండ్ కావద్దు. కంప్లీట్ లేచిన తర్వాతనే మెల్లిగా బెండ్ అవ్వాలి. సైక్లిక్ మెడిటేషన్, చక్రీయ ధ్యానం. ఎస్, ఇది ఫైనల్ పొజిషన్. బాగా సీరియస్గా చేయకండి, కొంచెం ముఖం రెండు కొంచెం పెట్టండి. ఇక్కడ సీరియస్ ఏం లేదు. ఇది ఇక్కడికి వచ్చేంత వరకు ఇట్లే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాతనే పామ్ పైకి వచ్చేస్తే మెల్లిగా ఇది తర్వాత మెల్లిగా పైకి తీసేద్దాం. ఆ ఇంతవరకు ఉంటుంది. కంప్లీట్ అయిపోయిన తర్వాత మెల్లిగా అలాగే మనం ఏ విధంగా ఓవర్కమ్ చేయొచ్చు అనేది చూద్దాం. ఇది సైక్లిక్ మెడిటేషన్ అంటాం దీన్ని. ఇది బెంగళూరు వివేకానంద వాళ్ళ రీసెర్చ్ ప్రకారం. ఒకసారి చూడండి. ఒకసారి బ్యాలెన్స్ చేసేసుకుంటాడు, ఒకసారి ముందుకు వెనక్కి అనుకొని ఇటు పక్క ఇటు పక్క బ్యాలెన్స్ చేసి రెండు లాక్ చేసుకోండి. చేతులు లాక్ చేసేసుకొని బాగా పైకి లేపాలి. డౌన్ మెల్లిగా కిందకి వచ్చేస్తుంది. తలపైనే ఉంటుంది చేతి. మళ్ళీ ఒకసారి ఇన్హేల్, ఎక్స్హేల్, మెల్లిగా రైట్. మోకాలు తిరగద్దు, మోకాలు తిరగకుండా ఓన్లీ పాదమే తిరగాలి. అప్పుడు ఇక్కడ నుంచి అన్ని లాగి వీలైన వాళ్ళే చేయండి, ఎవరికి ఇబ్బంది ఉంటే చేయకండి, ఇబ్బంది ఉంటే చేయకండి. గాలి తీసేసి పడుకోబెట్టేస్తాం. లేదా ఇంకా నెక్ ప్రాబ్లం ఏం లేకపోతే రొటేట్ చేయండి, ఏ ప్రాబ్లం ఉన్నా చేయకండి. ఇప్పుడు ఏదైనా నెక్ ప్రాబ్లం ఉందనుకోండి చేయకండి, ఎందుకంటే అది వీటిని అట్లా ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం చేయాలి అనేది దాని కూడా ఒకటి ఉంది. మనం చిన్నును ఏం చేయాలి, దాన్ని ఒక 8 షేప్లో దిద్దాలి మెల్లిగా చిన్నును ఈ విధంగా ఇదొక రౌండ్, ఇదొక రౌండ్, ఈ విధంగా స్ట్రెచ్ చేసిన తర్వాత మనం ఇది రావచ్చు. ఇప్పుడు.
అందరికీ ముందుగా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ యోగా అనేది ముఖ్యంగా ఈ జ్యుడిషియల్ వర్క్లో ఉన్న అలాగే అడ్వకేట్స్ అందరికీ కూడా చాలా అవసరం. ఎందుకంటే ఉదయం లేచిన తర్వాత 10:30 అప్పుడు అందరికీ కూడా చాలా ప్రెషర్ ఉంటుంది. ఎవిడెన్స్ ఆర్గ్యుమెంట్స్కి ప్రిపేర్ అవడంలో కూడా అడ్వకేట్స్కి చాలా ఉంటుంది. ఆ తర్వాత అది జడ్జిమెంట్కి చెప్పాలి అని అన్నా కూడా జడ్జెస్కి స్ట్రెస్ ఉంటుంది. ముఖ్యంగా స్ట్రెస్ని రిలాక్స్ చేస్తుంది యోగా. అలాగే ఫిజికల్ యాక్టివిటీ అనేది మా అందరికీ చాలా తక్కువ ఉంటుంది. ఉదయం వచ్చిన తర్వాత అలాగా చైర్స్కి అంకితం అవుతాం. ఈ యోగా వల్ల మంచి ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంటాం. ధన్యవాదాలు.